స్వామి శ్రీ పచ్చల సోమేశ్వర స్వామి శ్రీ ఛాయా సోమేశ్వర స్వామి దేవస్థానం. ఇది తెలంగాణలో అద్భుత గుడి అయిన శ్రీ ఛాయా సోమేశ్వర స్వామి పుష్టార్జిత టెంపుల్ అనేది. ఇది ప్రాచీన దేవాలయం. ఎందుకంటే ఎటువంటి కూడా మొత్తం కూడా ఈ గుడి నిర్మాణం కూడా రాయి నిర్మాణం కూడా చేయడం జరిగింది. ఆ రోజుల్లో మన కాలం మిషన్లు కానీ ఆ స్క్రీన్ సంబంధించిన ఎటువంటి కూడా లేకుండేది. అప్పుడు కాకతీయ వాళ్ళ చోళుల నాటి కాలాన్ని ఒక చేతులతోటి గుడి నిర్మాణం చేయడం కూడా చాలా జరిగినది. ఇది ఒకప్పుడు 40 సంవత్సరాలు 50 సంవత్సరాల వరకు ఇదంతా ఈ దేవాలయం మొత్తం కూడా శిథిలావస్థలో ఉండేది. మొత్తం గబ్బిలాలు కానీ పూజలు కూడా జరగపోయేదండి. ఈ మధ్యకాలంలో తెలంగాణ ప్రభుత్వం ఈ దేవాలయ పైన దృష్టి పెట్టి ఈ దేవాలయాన్ని కొంచెం అభివృద్ధి చేయడం కూడా జరిగినది. 2016లో 2 కోట్ల నిధులతోటి ఈ దేవాలయాన్ని కూడా అభివృద్ధి చేయడం జరిగినది. ఇది మనకు ఇది స్టేట్ ఆర్కియాలజీ పరిధిలో ఉందండి. పురావస్తు శాఖ కిందకుంది. వచ్చేసి ఎండోమెంట్ ఒక కమిటీ ద్వారా ఈ దేవాలయం కూడా అభివృద్ధి చేయడం కూడా జరుగుతున్నది. ఎందుకంటే మనకు హైదరాబాద్ నుంచి నల్గొండకు ఒక 100 కిలోమీటర్ మాత్రం ఉంటుందండి. ఇటు నేషనల్ హైవే కట్టంగూరు దగ్గర నేషనల్ హైవే నుంచి ఇక్కడ ఛాయా సోమేశ్వరానికి 12 కిలోమీటర్ మాత్రమే. ఇక్కడ ఉన్నట్టు అద్దంకి బైపాస్, ఇక్కడ మనకు అద్దంకి బైపాస్ నుండి ఒక 2 కిలోమీటర్ మాత్రం ఉంటుంది. ఈ దేవాలయం కూడా అధిక సంఖ్యలో వచ్చి ఈ దేవాలయం కూడా సందర్శించుకోవడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ పడమటన్న గర్భగుడిలో ఛాయా సోమేశ్వర స్వామి ఈ మండపంలో వచ్చేసి 18 స్తంభాలు ఉంటాయండి. ఈ 18 స్తంభాలలో స్వామివారి పైన ఒక స్తంభాకారంలో నీడ కనబడడం కూడా జరుగుతుంటది. అది ఎప్పుడు కనబడుతుందంటే మనకు మార్నింగ్ సూర్యుడు ఉదయిస్తుంది, సూర్యుడు అస్తమించిన దాకా ఒకే డైరెక్షన్ అనే ఆ శివుడి పైన ఆ ఛాయ కనబడడం కూడా జరుగుతుంటది. ఆ ఛాయ ఎటు కూడా ఆ డైరెక్షన్ మూవ్ కాకుండా స్థిరంగా ఉండడం కూడా జరుగుతుంది శివుడి పైన. ఇప్పటి వరకు ఆ ఛాయ ఎలా వస్తుంది ఏంటి ఆ శాస్త్రవేత్తలు పరిశోధనలు చేస్తున్నారు. అయినా అంతు చిక్కని రహస్యం ఒక దేవరహస్యం ఇది. ఎందుకంటే ఎదురుగా సూర్య భగవానుడు దత్తాత్రేయ స్వామి, దీని 3 గర్భగుడులు త్రికుటాలయంగా పిలుస్తారు. ఈ మండపంలో 18 స్తంభాలు ఉంటాయండి. స్వామివారి ఎదురుగా వచ్చేసి 8 స్తంభాలు ఉంటాయి. ఇది మీరు ఒక స్తంభం అనుకున్నప్పుడు మీ నీడ అక్కడ పడాలి. మీరు ఏ స్తంభం మీద చేపెట్టినా సరే మీ నీడ మాత్రం అక్కడ పడదు. మనకు వాతావరణం ఏ రకంగా ఉన్నా సరే ఆ ఛాయ మాత్రం కూడా ప్రతిరోజు కూడా కనబడడం కూడా జరుగుతుంటది. స్వామివారు స్వయంభు శివుడు భోలాశంకరుడు. ఇక్కడ సాక్షాత్తుగా ఆ స్వామివారు వెలవడం వెలిసిన లింగాన్ని కుందూరు చోళుడి దేవాలయాన్ని కూడా నిర్మాణం చేయడం జరిగినది. ఎందుకంటే సోషల్ మీడియా వచ్చేసి ఈ 4 స్తంభాలు కలిపి అక్కడ పడుతుంది, ఈ 2 స్తంభాలు అక్కడ పడుతుందని చెప్తున్నారు. వాస్తవానికి స్తంభం నీడ కాదు కదా. ఒక స్తంభం నీడ అన్నప్పుడు ఆ సన్లైట్ మారిన కొద్దీ ఛాయ అనేది కూడా మారుతుండాలి. కానీ ఛాయ అనేది మారట్లేదు. ఒకే డైరెక్షన్ ఒకే ఛాయ అనేది కూడా స్థిరంగా ఉండడం కూడా జరుగుతుంది.
వాస్తవానికి ఏంటంటే ఎదురుగా సూర్య భగవానుడు, సూర్య భగవాను ధర్మపత్ని ఎవరు? ఛాయాదేవి, శనీశ్వర్ తల్లి అమ్మవారు. అమ్మవారు విగ్రహ లోపల కాకుండా ఛాయా రూపంలో కొలువైంది ఛాయాదేవిగా. ఆమె ఛాయాదేవి శివుని గురించి ఎప్పుడు కూడా తపస్సు చేస్తుంటది. తపస్సు చేస్తుంటే భోలాశంకర్ అడిగారు, మీరు ఎప్పుడు నా గురించి తపస్సు చేస్తున్నావు కదా, మీకు ఒక వరం ఇస్తాను, నా పైన నిలిచేటట్టు వరం ఇచ్చారు. ఆ భోలాశంకరు ఛాయాదేవికి వరం ఇచ్చి ఆ ఛాయాదేవి వరం పొంది ఆ శివుడి పైన ఛాయాదేవిగా కొలువైంది. ఛాయాదేవిగా మన ఛాయా సోమేశ్వరంగా పిలవడం కూడా జరుగుతున్నది. ఈ ఛాయను దర్శించుకుంటే ఎలాంటి శని ఉన్నా కూడా తొలిపోవడం కూడా జరుగుతుంది. అదే విధంగా మీ స్వస్థాలతోటే ప్రతిరోజు కూడా ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు మీ స్వస్థాలతోటే గర్భాలయంకి వెళ్ళి అభిషేకం కార్యక్రమం కూడా నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. ఆ స్వామివారిని ఒక్కసారి దర్శించుకున్నట్లయితే మీ జన్మ ధన్యమైపోతుంది. ఎందుకంటే చాలా స్వామివారు అనుగ్రహం ఇస్తారు. మనకి ఎటువంటి కోరిక కావాలని కూడా ఆ అనుగ్రహాన్ని మీరు పొందుతారు. ఎవరైనా కష్టాలు కానీ బాధలు ఉంటే ఆ స్వామివారు దర్శించుకోండి, మీరు తప్పనిసరి అనుగ్రహాన్ని కూడా పొందుతారు. ఎందుకంటే స్వామివారి దగ్గర బ్రహ్మసూత్రం కలిగిన శివుడు, స్వామివారి నేత్రాల దగ్గర ఒక లైన్స్ ఉంటాయండి, గీతలు. ఆ చాగంటి కోటేశ్వరరావు బ్రహ్మసూత్రం గురించి చక్కటి ప్రవచనం చెప్పారు. ఛాయా సోమేశ్వర స్వామి దగ్గర బ్రహ్మసూత్రం కలిగిన శివుడు పాణిగ్రహం విషయంలో కానీ, పుత్ర సంతానం విషయంలో కానీ, ఆరోగ్యం ఎవరు బాలేను వారికి పాణిగ్రహం విషయంలో కానీ స్వామివారికి వచ్చి అభిషేకం చేసుకోండి, తప్పనిసరిగా అనుగ్రహాన్ని కూడా పొందుతారు. ఎందుకంటే చాలా గర్భాలయంకి వెళ్ళినట్టయితే ఆ తెలియని మీకు ఒక అనుభూతి అనేది, వైబ్రేషన్ అనేది రావడం కూడా జరుగుతుంది. ప్రతిరోజు కూడా ఉదయం 5 గంటల నుంచి 6 గంటల మధ్యలో సోమసూత్రం ఉంటే, సోమసూత్రం అంటే మన అభిషేకం చేసిన వాటర్ బయటికి వెళ్ళేదాన్ని సోమసూత్రం అంటారు. ఆ సోమసూత్రం నుంచి సర్పం రావడం కూడా జరుగుతుంది, శ్వేతనాగు. ఇక్కడ నేను 11 ఏళ్ళు పౌరోహిత్యం చేస్తున్న ఈ దేవాలయంలో వంశ పరంపరంగా ఈ దేవాలయ స్వామివారి పూజలు అందజేయడం కూడా జరుగుతున్నది. ఆరింటి మధ్యలో ఆ గర్భాలయానికి శ్వేతనాగు రావడం కూడా జరుగుతుంది. ఎందుకంటే విగ్రహాలన్నీ కూడా ఔరంగజేబ్ కాలంలో విగ్రహాలన్నీ కూడా ధ్వంసం అవడం కూడా జరిగినది. కానీ ప్రధాన మాత్రం దేవాలయం మాత్రం ధ్వంసం కాలే. ఎందుకంటే ఇక్కడ నాగబంధనం ఉన్నది. ఇప్పుడు కూడా వాయుమూలన పుట్ట వెలిసింది. ఈ గుడి ప్రాంగణంలో మాత్రం ఆ సర్పం అనేది కూడా కనపడడం కూడా జరుగుతున్నది. ఎవరైనా నాగదోషం ఉన్న వారికి ఆ స్వామివారి అభిషేకం చేసుకున్నట్టయితే ఆ నాగదోషం కూడా తొలిపోవడం కూడా జరుగుతుంది. చాలా ప్రాచీన దేవాలయము. ప్రధాన దేవాలయంలో స్వామివారు ఉన్నారు. మిగతా గర్భాలయం మొత్తం విగ్రహాలన్నీ కూడా ధ్వంసం అవడం కూడా జరిగింది. ఇప్పుడు పునఃప్రతిష్టాపన చేయడానికి ఇది ఆర్కియాలజీ మాన్యుమెంట్, స్టేట్ ఆర్కియాలజీలో ఉంది కాబట్టి అనుమతి ఇవ్వట్లేరు వాళ్ళు. ఇది మనకు తమిళనాడులో మహాబలిపురంలో విగ్రహాలన్నీ కూడా చేయించారు. ఇక్కడ తీసుకురావడం కూడా జరిగినది. ఒకటి గణపతి స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, విష్ణుమూర్తి, సూర్య భగవానుడు.
ధ్వజస్తంభం కూడా అవన్నీ కూడా రెడీగా ఉన్నాయి. 10 ఇయర్స్ నుంచి అనుమతి లేక విగ్రహాలన్నీ కూడా భద్రపరిచారు. తెలంగాణ ప్రభుత్వం ఈ దేవాలయం పైన దృష్టి పెట్టి అన్ని గర్భాలయాలో విగ్రహ ప్రతిష్టాపన చేసినట్టయితే చక్కగా ఈ దేవాలయాన్ని లక్షలాది మంది తరలి రావడం కూడా జరుగుతున్నది. ఇటు నల్గొండ నుంచి కాకుండా ఇటు పక్కన ఉన్న మండలాలు, గ్రామాల నుంచి, అటు మిర్యాలగూడ నుంచి, అటు తమిళనాడు నుంచి, ఆంధ్ర నుంచి ఈ ఛాయను చూడడానికి అధిక సంఖ్యలో భక్తులు రావడం కూడా జరుగుతున్నది. మనకు ఉదయము ఈ గుడి ఎప్పుడు ఓపెన్ అయ్యిందంటే ఉదయం 5 గంటల నుంచి రాత్రి వచ్చేసి 8 గంటల వరకు ఓపెన్ ఉంటుందండి. పూజ కార్యక్రమాలు ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంటల వరకు, సంధ్యాకాలంలో వచ్చేసి 5 గంటల నుంచి 8 వరకు కూడా. మన గర్భాలయం మీద వచ్చేసి 3 గర్భగుడులు ఉంటాయి. పడమర గర్భగుడి ఛాయా సోమేశ్వర స్వామి, దత్తాత్రేయ స్వామి, తూర్పు గర్భగుడి సూర్య భగవానుడు. మనం చూసినట్టయితే మధ్యలో ఉన్నట్టు కూడా ఆ ఛాయ కనబడుతున్నది. గుడి విశిష్టత మనకు ఎప్పుడు కూడా ఆ ఛాయ అనేది కూడా డైరెక్షన్ అనేది మూవ్ కాదు, స్థిరంగా ఉండడం కూడా జరుగుతున్నది. మార్నింగ్ సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు ఆ సూర్య కిరణాలు కూడా కనబడడం కూడా జరుగుతున్న విశేషం. మనకు సూర్యుడు అస్తమించిన తర్వాతకి పడమర గర్భగుడి అక్కడ కిరణాలు కూడా కనబడడం కూడా జరుగుతున్నది. ఈ ఛాయ మాత్రం ఇప్పటి వరకు అంతు చిక్కని రహస్యం. ఏంటంటే మనకు స్తంభం మీద మాత్రం కాదు, ఎదురుగా సూర్య భగవాన్ ఇచ్చారు. సూర్య భగవాన్ ఇచ్చారంటే ఛాయాదేవి ఎవరు? సూర్యుని ధర్మపత్ని ఛాయాదేవిగా అమ్మవారిగా కొలువైన శనీశ్వర తల్లి. మనకు ఉదయం ప్రాంగంలో సూర్యకిరణాలు కూడా కనబడడం కూడా జరుగుతున్నది. సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు ప్రధాన గర్భాలయంలో సూర్య కిరణాలు ఆ స్వామివారి మీద పడడం చాలా విశేషము. మన సూర్యుడు అస్తమించిన తర్వాతకి పడమట గర్భగుడిలో సూర్యకిరణాలు కూడా అక్కడ పడడం కూడా జరుగుతుంది. ఎందుకంటే తెలంగాణలో అద్భుత గుడి అయినట్టు ఇష్టాజిక టెంపుల్ ఇక్కడ వాతావరణం కానీ చాలా అద్భుతంగా ఉంటది. ఇక్కడ మనకు ఈ దేవాదాయ శాఖ వాళ్ళు 2000 మొక్కలు, పంచవృక్షాలు, చెట్లు కూడా నాటడం కూడా జరిగినది. మనకు ఉదయం ప్రాంగంలో ఇలా మనకు సూర్యకిరణాలు కూడా పడడం కూడా జరుగుతుంది. మనకు ఉదయం ప్రాంగంలో 5 నుంచి 6 మధ్యలో శ్వేతనాగు రావడం జరుగుతుంది. ఈ గర్భాలయం కూడా శ్వేతనాగు కనబడుతుంటది చూడండి. బయట ఫోటో తీశాను. ఈ గుడి రీసెంట్ గా ఈ గర్భాలయం కూడా రావడం కూడా చాలా విశేషం. ఎవరైనా నాగదోషం ఉన్నవారు కూడా ఇక్కడ కార్యక్రమాన్ని నిర్మించుకుంటే ఆ నాగదోష ప్రకారం కూడా తొలిపోవడం కూడా జరుగుతుంది. మనకు ఉదయం ప్రాంగంలో ఇది 1 o'clock ఎండ ఎక్కువ ఉంటే ఇంత స్పష్టంగా ఛాయ కనబడుతుంది, స్థిరంగా ఉంటుంటది. మీరు ఒకటి గమనించండి, ఉదయం సూర్యుడు ఎప్పుడు ఉదయిస్తారో సూర్యుడు అస్తమించినాక ఈ స్తంభం కనబడదు. ఒక మబ్బు గాని వర్షం గాని ఉన్నా సరే కొంచెం డార్క్ గా అనేది అంత స్పష్టంగా అనేది కనబడదు, ఒక స్తంభాకారంలో మాత్రమే కనబడుతుంటది. ఇది గుడి విశిష్టత అండి.
మనకు స్వామి ఒకప్పుడు వాటర్లో ఉండేవారు. ఊర్ధ్వాయ నమః, ఊర్ధ్వలింగాయ నమః, జ్వలాయ నమః, జ్వలలింగం అన్నట్టు. స్వామి ఎప్పుడు నిత్యం అభిషేకం జరగాలని చెప్పేసి మనకు బయటలో ఉన్నట్టు ఉదయ ఆదిత్య సముద్రం, ఆ ఉదయ ఆదిత్య సముద్రం తోమిచ్చింది కూడా కుందూరు చోళులు. మనకు గర్భాలకి నీళ్లు రావాలని చెప్పేసి కోనేట్ల నుంచి అంతటి ప్రభావం లోపల నుంచి నీళ్లు రావడం కూడా జరుగుతుంది. 2001లో స్వామివారు వాటర్లో ఉండేవారు. అభిషేకం చేయాలని చెప్పేసి లోపల కొంచెం ఫ్లోరింగ్ చేయడం వల్ల ఆ వాటర్ అనేది కూడా బంద్ అయినది. అయినా కొద్దీ ఎందుకంటే వాటర్ కూడా కృత్రిమ కాబట్టి ఆ గర్భాలయం కూడా నీళ్లు అతిగా రావడం కూడా జరుగుతుంది. ఎప్పుడు కూడా నీళ్లు తడి ఉంటుంది, లోపల నీళ్ళ తడి ఉండడం కూడా జరుగుతుంది ఎప్పుడు కూడా. స్వామివారు సాక్షాత్తుగా భోళాశంకరుడు ఒక్కసారి.
Hello my dear YouTube family, welcome to our channel Anshu's Vlogs. మీరు ఇంతసేపు వీడియో చూసినట్లయితే పానగల్లో ఉన్న ఛాయా సోమేశ్వరాలయం ఉంటుంది కదండి, ఆ టెంపుల్ యొక్క విశిష్టత అండ్ ప్రాముఖ్యత అండ్ ఆ టెంపుల్ అనేది ఎలా ఫామ్ అయింది అని చెప్పి ఆ అయ్యగారు అయితే, ఆ టెంపుల్ యొక్క పూజారి అయితే దాని గురించి కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. సో ఇక్కడ అభిషేకం కూడా మనమే లైవ్లో చేయొచ్చు అంట, మన హ్యాండ్స్తో మనము. సో అంత అదృష్టం ఏ టెంపుల్స్లో దొరుకుతుందండి, అది శివుడికి. సో ఈ టెంపుల్ యొక్క విశిష్టత గురించి అయితే పూజారి చెప్తారు. అండ్ మొత్తం ఆ టెంపుల్ అంతా ఎలా ఉంటుంది అని చెప్పేసి నేను నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను. సో అక్కడ మాకు జరిగిన ఇబ్బందులు ఏంటి, మేము వెళ్ళినప్పుడు ఎంత ఇబ్బంది పడ్డాము అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అండ్ మిగతా వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe to my channel. Next వీడియోలో కలుద్దాం. బాయ్.